రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ఈ రోజు తేదీ చూసుకుంటే మాత్రం పదో తారీఖు రెండు నెల రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజు అయితే మనం ఖమ్మం మార్కెట్ మిర్చి మార్కెట్కి వెళ్ళలేదు. ప్రజెంట్ ఇంటికాడ వ్యవసాయ పనులు ఎక్కువగా ఉండడం వల్ల వెళ్ళలేకపోయాను. మనం సోమవారం అయితే యాజ్ it ఈస్గా ప్రతిరోజు వెళ్తూనే ఉంటాము. కాకపోతే శనివారం కదా, అందుకనే వెళ్ళలేదు. ప్రజెంట్ శనివారం ఈ రోజు జెండాపాట ఎత్త కొనుగోలు జరిగింది. అదేవిధంగా మిర్చి ధరలు ఎలా ఉన్నాయి చూసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇగో ఇలాంటి మంచి క్వాలిటీకి అయితే ఈ రోజు అయితే ఆ మంచి జెండా పాట అయితే పలకడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా, సేమ్ యాజ్గా ఇలానే ఉంది. అయితే ఏ విధంగా అంటే ఈరోజు మనము మొన్నటి గుంటా పోల్చుకుంటే మాత్రం ఈరోజు ఒక యాభై రూపాయలు అయితే తగ్గడం జరిగింది. మనము బుధవారం మార్కెట్ చూసుకుంటే మాత్రం బుధవారం ఇరవై రెండు వేల మూడు వందల రూపాయలు అయితే హేస్ట్ జెండా పాట అయితే పలకడం జరిగింది. కాకపోతే ఈరోజు చూసుకుంటే మాత్రం ఇరవై రెండు వేల రెండు వందల యాభై రూపాయలు, ఒక యాభై రూపాయలు అయితే తగ్గడం జరిగింది. నాకు తెలిసి యాభై రూపాయలు తగ్గిందంటే క్వాలిటీ బట్టి రేట్ ఉంటుంది కాబట్టి నాకు తెలిసి ప్రజెంటు ఈ వారం అంతా రెండు వందలు వంద రూపాయలు పెరుగుకుంటూనే వచ్చింది. కాకపోతే గత రెండు వారాలు చూసుకుంటే మాత్రం స్టడీ మార్కెట్ అని చెప్పొచ్చు. ఇరవై రెండు వేలు అంటే అది సూపర్ డిలక్స్ క్వాలిటీలకే కొనుగోలు జరుగుతూ ఉంటుంది. ఇక మీడియంలు బెస్ట్లు చూసుకుంటే మాత్రం బెస్టులు ఇరవై ఒక్క వేల ఐదు వందలు. ఏ ఏ మార్కెట్లో చూసినా కానీ ఇరవై ఒక్క వేల ఐదు వందల రూపాయలు అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. ఇక ఆ దాంట్లో మీడియాలో చూసుకుంటే మాత్రం ఇక ఇరవై ఇరవై వేలు పంతొమ్మిది వేలు కలర్ షేడింగ్ ఉండి కలర్ కొంచెం మంచిగా లేకుంటే మాత్రం పంతొమ్మిది వేల ఐదు వందలు పంతొమ్మిది వేల రూపాయలు అయితే కొనుగోలు జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో తాళ్ళు చూసుకుంటే మాత్రం తాళ్ళు అయితే రేటు తగ్గిందండి. పదకొండు వేల రూపాయలు పదకొండు వేల ఐదు వందల రూపాయల వరకు అయితే కొనుగోలు జరిగింది. మొన్నటి వరకు పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు కూడా జరిగింది. కాకపోతే తాళ్ళు విషయం కూడా తగ్గింది. ప్రజెంట్ చూసుకుంటే మాత్రం చూస్తున్నారు కదా ఈ మిర్చి ఏ విధంగా ఉందో. ఈ తర్వాత తొక్కేటప్పుడు కూడా వీడియో తీస్తాను. ప్రజెంట్ మేమైతే మాది రెండు ఎకరాలది ముప్పై ఒక్క కింటా ముప్పై ఒక్క కింటాల యాభై కిలోలు అయితే అమ్ముకోవడం అయితే జరిగింది. అవి కూడా డబ్బులు కూడా పడ్డాయి. ప్రజెంట్ మీరైతే ఈరోజు జెండా పాట చూసుకుని మాత్రం ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు ఇరవై రెండు వేల రెండు వందల యాభై రూపాయలు అయితే కొనుగోలు అయ్యే హైయెస్ట్ జరిగింది. మీరైతే ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం like and share and subscribe చేసుకోండి. మనం ప్రతిరోజు ఇలాంటి అప్డేట్ ఇస్తూనే ఉంటాము.